అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు ప్రజాగళం కాదు, అది ఉత్తత్త మాటల గళం. ఈరోజు మైనార్టీలకు చిన్న చూపు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మరియు దగ్గుబాటి ప్రసాద్ గారు. అనంతపురం అభివృద్ధి ఎక్కడా చేయలేదు అంటున్నారు. గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ పోయినారు? అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని చెప్తున్నారు. మన ఎమ్మెల్యే గురించి మరియు వసీం సలీం మేయర్ గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మైనార్టీస్ గురించి అయినా సరే, ఎమ్మెల్యే గురించి అయినా సరే, వసీం సలీం గురించి అయినా, ఎవరైనా ఏమైనా మాట్లాడాలంటే ఖబర్దార్, ఒళ్ళు జాగ్రత్త పెట్టి మాట్లాడండి. గత 5 సంవత్సరాల నుంచి మీరు ఎక్కడ పోయినారు? కరోనా వైరస్ సమయంలో ఎక్కడ పోయినారు? కరోనా బాధితులకి పోయి అడగండి, అనంత వెంకటరామిరెడ్డి గారు ఏం చేశారు? వాళ్ళే చెంప చెల్లు అన్న అని ఆన్సర్ ఇస్తారు, ఏం చేశారు, ఏం చేయలేదు. ఈరోజు ముస్లిం మైనార్టీస్ అంతా వచ్చి మైనార్టీస్కి చిన్న చూపు చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈరోజు అమిత్ షా అయినా సరే, చంద్రబాబు నాయుడు అయినా సరే, పవన్ కళ్యాణ్ అయినా సరే, ప్రతి ఒక్కరికి ముస్లిం మైనార్టీస్ మహిళలంతా ముందరకు వచ్చి ఓటు వేసి వేయించి భారీ మెజారిటీతో మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసుకొని, అనంత వెంకటరామిరెడ్డి గారికి ఎమ్మెల్యే చేసుకొని, ఎంపీ శంకర్ నారాయణకి ఎంపీగా చేసుకొని మేము బుద్ధి చెప్పాల. జై జగన్, జై హింద్.